ఇప్పుడు మనం ఐవీఎఫ్ versus other treatments for infertility గురించి తెలుసుకుందాం. అందరి ఇన్ఫర్టైల్ కపుల్కి కూడాను ఐవీఎఫ్ అవసరం ఉంటుందా అంటే అగైన్ నో అండి. ఐవీఎఫ్ అన్నది మోస్ట్ ఆఫ్ the కపుల్స్లో మనము మిగతా ఆప్షన్స్ కనుక వర్కౌట్ అవ్వకపోతేనే ఐవీఎఫ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఒకవేళ ఎవరైనా కపుల్ ఉన్నారు, వాళ్ళ age both male and female partners less than 30 years ఉంది అంటే మనం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళ మెరైటల్ లైఫ్ చూసుకుంటాము and years of togetherness, wife and husband కలిసి ఎన్ని ఇయర్స్ ఉన్నారు అన్నది చూసుకుంటాం. Minimum 1 to 2 years wife and husband కలిసి ఉన్నారు, వాళ్ళకి ఫీమేల్ పార్ట్నర్కి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తున్నాయి, నో అదర్ మెడికల్ కండిషన్స్ ఇద్దరు పార్ట్నర్స్కి ఉన్నప్పుడు 1 ఇయర్ వరకు మనం ఇవాల్యుయేట్ చేయం. 1 ఇయర్ తర్వాత బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అంటే ఫీమేల్ పార్ట్నర్కి అయితే ట్రాన్స్వెజనల్ సోనోగ్రఫీ లేదంటే AMH అనేది ఎగ్ కౌంట్ యొక్క రిజర్వ్ యొక్క blood investigation. At the same time male పార్ట్నర్కి సెమన్ అనాలిసిస్ అన్నది చేస్తాం. ఈ రెండు నార్మల్ ఉన్నప్పుడు మనం 1 ఇయర్ మోర్ దాన్ 1 ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయినట్లయితే ట్యూబల్ టెస్టింగ్, ఫీమేల్ పార్ట్నర్కి అసలు ట్యూబ్స్ అనేవి పేటెంట్గా ఉన్నాయా లేదంటే ఏమైనా మైల్డ్ బ్లాకేజ్ అలా ఉందా అన్నది ఒక ట్యూబ్ టెస్టింగ్ అనేది చేసుకుంటాం. సో ఈ మూడు ఇన్వెస్టిగేషన్స్ అనేవి వెరీ బేసిక్ అన్నమాట. మూడు నార్మల్ ఉన్నాయి అన్నప్పుడు మనము ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా timed intercourse, ovulation induction and timed intercourse అని అంటామన్నమాట. అంటే ఫాలికల్ గ్రో అవ్వడానికి టాబ్లెట్స్ పెడతాము అండ్ ఎప్పుడైతే ఎగ్ విడుదలవుతుందో చూసుకుంటామో స్కాన్లో, ఆ టైంకి భార్యాభర్తల్ని కలవమని చెప్తాం. ఇది ఫస్ట్ ఆప్షన్ అనమాట. ఏదైనా కపుల్ కనుక ఇలా టైమ్డ్ ఇంటర్కోర్స్ ట్రై చేస్తున్నారు ఫర్ మోర్ దాన్ 6 మంత్స్ అలాగైనట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 3-4 మంత్స్ ట్రై చేస్తున్నప్పుడే వాళ్ళకి కొంచెం అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి అని అదొక సైన్ అనమాట. అంటే ఏంటి, 3 మంత్స్ కూడాను టాబ్లెట్స్ యూస్ చేస్తున్నారు, ఎగ్ గ్రోత్ వస్తుంది, సెమన్ అనాలిసిస్ బాగుంది, ట్యూబ్స్ ఓపెనే ఉన్నాయి, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అంటే నెక్స్ట్ స్టెప్ IUI అనమాట. IUI అంటే హస్బెండ్ సెమన్ అనాలిసిస్ ఎలాగైతే స్పెర్మ్ శాంపిల్ ఇస్తారో చేయించుకునేటప్పుడు అలానే స్పెర్మ్ శాంపిల్ ఇస్తారు. అందులో కదలికలు లేని sperms, at the same time చనిపోయిన స్పెర్మ్స్, అబ్నార్మల్ స్పెర్మ్స్ని పక్కన పెట్టి ఏదైతే ప్రోగ్రెసివ్ మొటిలిటీ బాగున్నాయో ఆ స్పెర్మ్స్ని మాత్రం ఫీమేల్ జెనైటల్ ట్రాక్ట్ గర్భసంచిలో పెట్టడం అనేది జరుగుతుంది. అది కూడాను ఎగ్ విడుదల అయ్యే టైంలో. ఇది సెకండ్ పద్ధతి. ఇలా IUI సైకిల్స్ ఎన్ని చేయించుకోవచ్చు అంటే మనకి గైడ్లైన్స్ ప్రకారం 4 to 6 IUI సైకిల్స్ వరకు ట్రై చేయొచ్చు. But not more than ovulation induction కానీ IUI కానీ not more than 1 year. అంటే మల్టిపుల్ టైమ్స్ ఓవ్యులేషన్ ఇండక్షన్ చేయించుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. మాది యంగ్ ఏజే అందుకని చెప్పి ఎన్ని నెలలు టాబ్లెట్స్ తీసుకుంటున్నాము అన్నది కూడా కరెక్ట్ కాదు. యంగ్ ఏజ్ అయినప్పటికీ మీరు so called 6 months or 8 months treatment తీసుకుంటున్నారు అంటే మీరు like medical help, doctor help తీసుకున్న ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే మేబీ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ కావచ్చు, లేదంటే ఏమైనా ఫర్దర్ ఇవాల్యుయేషన్ అనేది మీ కపుల్కి అవసరం పడవచ్చు. అటువంటి వాళ్ళు మాత్రమే ఏమైనా ఛాన్స్ ఐవీఎఫ్ చేస్తే వీళ్ళకి పాజిటివ్ వస్తుంది అనిపించినప్పుడు మనం ఐవీఎఫ్ ఆప్షన్ అనేది చెప్పటం జరుగుతుంది. ఇకపోతే ఓల్డర్ ఏజ్ గ్రూప్లో ఉన్న కపుల్స్ ఎవరైతే ఉంటారో మోర్ దాన్ 35 ఇయర్స్, లేదు అని అంటే మేల్ పార్ట్నర్లో సెమన్ అనాలిసిస్ అనేది బార్డర్ లైన్ సెమన్ పారామీటర్స్ కానీ లేదంటే very severe semen parameters border line ఉన్నా కానీ మనకి IUI ఆప్షన్ అనేది ఉంటుంది. సివియర్ సెమన్ అనాలిసిస్లో అబ్నార్మాలిటీ ఉండేటప్పుడు, స్పర్మ్స్లో కదలికలు లేనప్పుడు, నార్మల్ మార్ఫాలజీ పూర్తిగా లేనప్పుడు, కౌంట్ అనేది బాగా తక్కువగా ఉండేటప్పుడు వీళ్ళల్లో మనము ఐవీఎఫ్ అనేది ప్రిఫర్ చేయటం జరుగుతుంది. లేదు ఒకవేళ ఫీమేల్ పార్ట్నర్కి ఏజ్ ఎక్కువతో పాటుగా ఎగ్ రిజర్వ్, ఓవేరియన్ రిజర్వ్ అనేది బాగా తక్కువగా ఉంటుంది అంటే ఏఎఫ్సి ఇందాక మనం అనుకున్నట్టు ఫాలికల్ కౌంట్ అనేది తక్కువగా బోత్ ఓవరీస్లో ఉన్నప్పుడు, లేదు అని అంటే ట్యూబ్స్ బ్లాక్ అయి ఉన్నప్పుడు, లేదా అసోసియేటెడ్ ఎండోమెట్రియోసిస్ హయ్యర్ గ్రేడ్ ఉండేటప్పుడు, ఈ అన్ని కండిషన్స్లో కూడాను మనకి ఐవీఎఫ్ అనేది ఆప్షన్గా ఉంటుందన్నమాట. అలాగని మల్టిపుల్ ఇయర్స్ అనేది డాక్టర్ని చూపించుకోకుండా ఉండడం కూడా అంతవరకు కరెక్ట్ కాదు. మీరు సిన్సియర్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు, 2 ఇయర్స్ అవుతుంది అంటే better to get once health checkup at the same time doctor's advice అనమాట. నెక్స్ట్ ఎలా చేస్తే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నది తెలుసుకోండి. Thank you.